సో కేజ్రీవాల్ గారి గురించి కొత్త వార్త రావడం జరిగింది. ఆయన అవుట్ అవ్వడం, అలాగే రాష్ట్రపతి పాలన పెట్టబోతున్నారని మీ మాటల్లో.
యా, కేజ్రీవాల్ ఇష్యూ ఇప్పుడు ఇంటర్నేషనల్ ఇష్యూ అయింది. యాక్చువల్గా కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిన తర్వాత మేజర్ ఛాలెంజ్ ఏంటంటే కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండాలా లేదా అనేది మేజర్ ఛాలెంజ్. మామూలుగా అయితే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఆయన మీద కేసులు పెట్టి జైలుకి వెళ్ళినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోవాలని ఏ చట్టం కానీ రాజ్యాంగం కానీ ఎక్కడా లేదు. అంటే ఆయనకు శిక్ష పడితే మాత్రమే, రెండేళ్లకు పైన శిక్ష పడినప్పుడు మాత్రమే రిజైన్ చేయాలి తప్ప అంటే ఎలక్షన్లకి పార్టిసిపేట్ చేయడానికి ఆయన అర్హుడు కాదు. కాబట్టి కేజ్రీవాల్ని తొలగించే అధికారం ఉందా ఎవరికైనా అంటే ఒకే ఒక పద్ధతిలో ఉంది, అదేంటంటే రాష్ట్రపతి పాలన విధించడం. సో ఇప్పుడు వినిపిస్తున్న వార్త ఏంటంటే కేజ్రీవాల్ జైలుకి వెళ్ళిపోయాడు, జైలు నుంచి ఆయన ముఖ్యమంత్రిగా ఫంక్షన్ అయ్యే పరిస్థితి లేదు. సో ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఫంక్షన్ అవు అవనప్పుడు ఆ రాష్ట్రంలో పరిపాలన ఎలా జరుగుతుంది? ఎందుకంటే రోజు ముఖ్యమంత్రులు ఎన్ని గంటలు పనిచేస్తుంటారో మనం చూస్తున్నాం. సో అనేక డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది, అనేక మీటింగ్స్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, అనేక emergency situations immediate spot decision తీసుకొని ముందుకెళ్లాల్సి ఉంటుంది. అలాంటిది ఒక ముఖ్యమంత్రి వెళ్ళి జైల్లో కూర్చుని బయట ఎవరికి వేరే అప్పగించకుండా ముఖ్యమంత్రిగా ఎలా నిర్ణయాలు తీసుకుంటారు, ఎలా పరిపాలన సాగుతుంది అనేది మేజర్ ప్రాబ్లం. ఎందుకంటే ముఖ్యమంత్రిని కలవడానికి రోజు కూడా లాయర్ని అలో చేయొద్దని ఈడీ కోర్టుకి పిటిషన్ వేసింది, కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది. ఎందుకంటే ఈయన లాయర్ని కల ఏ పర్పస్ కలుస్తున్నాడో ఆ పర్పస్ కాకుండా వేరే వాటికి ఉపయోగించుకుంటున్నాడు, ఆ లాయర్ల దగ్గర నుంచి ఇవి పంపిస్తున్నాడు బయట వాళ్ళకి, అవన్నీ కాబట్టి చెప్పింది. దాంతో రిస్ట్రిక్ట్ చేశారు, డైలీ లాయర్లు కలవడానికి కూడా లేదు, వారానికి రెండు సార్లు మాత్రమే ములాఖత్తు ఉంటుంది. సో ఆ ములాఖత్తులో ఈయన ఏం మాట్లాడతాడు, వాళ్ళే తీసుకెళ్ళి ఏమిస్తారు, పరిపాలన ఎలా జరుగుతుంది, this is very very problematic. So ఇప్పుడు ఏం జరగచ్చు? There are two possibilities. ఒకటి, ఈయన రిజైన్ చేసి వేరే వాళ్ళని పెట్టడం, ఇది కూడా చర్చ జరుగుతుంది. అదేమంటున్నారంటే కేజ్రీవాల్ రిజైన్ చేయబోతున్నాడు, తన బదులుగా ముఖ్యమంత్రిగా తన స్థానంలో తన భార్య సునీత కేజ్రీవాల్ని పెట్టబోతున్నాడు. ఒకవేళ ఆమెను పెట్టడం వల్ల ఏమైనా ఇబ్బంది అనుకుంటే అతీషా అని ఇంకొక ఆమె ఉంది, ఆమె నీటిపారుదల శాఖ మంత్రి, ఆమె ఈ మధ్య యాక్టివ్గా మాట్లాడుతుంది. సో ఆమెను అపాయింట్ చేసే అవకాశం ఉంది. ఎవరినైనా ఇద్దరు మహిళల్లో ఒకరిని మాత్రం పెట్టాలని ఉంది. ఎందుకంటే ఒక సిం భార్యను పెడితే మోర్ సింపతి వస్తుంది, ఆమె వెళ్ళి నా భర్తని అన్యాయంగా జైల్లో పెట్టారు అనే ఒక నెరేటివ్ని ఆమె జనంలోకి తీసుకెళ్ళగలుగుతుంది. దానివల్ల ఎఫెక్టివ్గా ముఖ్యంగా ఉమెన్ ఓటర్స్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్ళల్లో ఒక సింపతి క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎలక్షన్ ముందు కావాలని ఇలా చేశారు, ఏ రకమైన ఆధారాలు లేవు, మోడీ ఎలక్షన్లలో గెలవడని ఒక భయం ఉంది ఆయనకి, అందుకనే చేశారన్న నెరేటివ్ని తీసుకెళ్తే ఢిల్లీలో కానీ లేకపోతే మిగతా చోట్ల ఆప్ ఎక్కడెక్కడ బలంగా ఉందో, పంజాబ్లో గవర్నమెంట్లో ఉంది, గుజరాత్లో కూడా ఆపు కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో ఫోర్టీన్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. ఇటు గోవాలో కూడా రెండు సీట్లు వచ్చాయి, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో అక్కడ కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు. కాబట్టి ఈ ఈ బెల్ట్ అంతా కూడా ఆమె కానీ తరగలిగితే రేపు పొద్దున ఖచ్చితంగా కేజ్రీవాల్ పార్టీకి ఉపయోగం ఉంటుంది. రెండోది, ఆమె కూడా అన్ఎడ్యుకేటెడ్ ఇంకొకటి కాదు, ఆమె ఐఆర్ఎస్, ఆమె కూడా అధికారి, పనిచేసిన ఆమె కాబట్టి అడ్మినిస్ట్రేషన్ అన్నీ కూడా ఆమెకు తెలుసు, ఆమె ఏమి అడ్మినిస్ట్రేషన్ కొత్త కాదు. కాబట్టి ఆమె ఇటు పరిపాలన గవర్నెన్స్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది, ఇటు పార్టీకి కూడా ఆమె క్యాంపెయినింగ్కి దానికి బాగా పనికొస్తుంది అన్న ఉద్దేశంతో ఇప్పటి వరకు ఆమె ద్వారానే సందేశాలు పంపిస్తున్నాడు కేజ్రీవాల్. సో అదొక పాసిబిలిటీ. రెండవ పాసిబిలిటీ, ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసేసి రాష్ట్రపతి పాలన త్రూ గవర్నర్ చేయడం అనేది ఇంకోటి. మామూలుగా ఢిల్లీలో పరిస్థితి ఏంటంటే police, land and public order ఈ మూడు కూడా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తాయి, మిగతా రాష్ట్రాల్లో కాదు. ఇది ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతము ప్లస్ రాజధాని ప్రాంతం కాబట్టి police, law and order, public order, police, law, public order ఈ మూడు అంశాలు కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. అయితే ఆ మధ్య కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సీనియర్ ఐపీఎస్ ఆఫీ ఐపీఎస్ ఐఏ సివిల్ సర్వెంట్స్ని కూడా కేంద్ర ప్రభుత్వమే నియమిస్తుందన్నారు. దాని మీద సుప్రీంకోర్టు తీర్పు కూడా చెప్పింది. కేంద్ర ప్రభుత్వం నియమించడాన్ని సుప్రీంకోర్టు వ్యతిరేకించలేదు, కానీ ఆ కేంద్ర ప్రభుత్వ దీన్ని వాళ్ళు ఆ నియామకులైన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టే నడుచుకోవాలి, ముఖ్యంగా సిఎస్ లాంటి వాళ్ళు. సో ఇది అంటే అక్కడ ఒక అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన ఒక వారు కూడా బీజేపీకి ఆపుకు మధ్య ఎప్పటి నుంచో జరుగుతుంది. అందుకని అక్కడ వాళ్ళు ఏం చేశారంటే లెఫ్టినెంట్ గవర్నర్ని తమ వ్యక్తిని పెట్టి లెఫ్టినెంట్ గవర్నర్ గవర్నర్ ద్వారా ఇబ్బందులు క్రియేట్ చేయడం అనేది చేస్తున్నారు. సో ఈ లెఫ్టినెంట్ గవర్నర్కే సిఎస్ రిపోర్ట్ చేయడం, ముఖ్యమంత్రిని పట్టించుకుపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఇది ఆన్గోయింగ్ డిబేట్. రెండోది అక్కడ ఏంటంటే జిఎన్సిటిడి అనే ఒక సంస్థ, అంటే J government of the national capital territory of Delhi అని మిగతా కూడా కలుపుకొని ఉందన్నమాట అక్కడ. సో అందుకని అక్కడ రాష్ట్ర ప్ర రాష్ట్ర అధికారాలకు యూనియన్ టె యూనియన్ గవర్నమెంట్ అధికారాలకు, కేంద్ర ప్రభుత్వ అధికారాలకు మధ్య ఒక నిరంతర ఘర్షణ కూడా జరుగుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసే పరిస్థితి ఉందంటే అసలు బర్తరఫ్ ఎలా చేయొచ్చు అంటే జనరల్గా రెండు పద్ధతుల్లో చేయొచ్చు. ఒకటేమో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్, ఇదేంటంటే మన government of India act nineteen thirty ప్రకారం యాక్ట్ నైన్టీన్ థర్టీలో సెక్షన్ నైంటీ త్రీ ప్రకారం త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ ద్వారా రాష్ట్రపతి, అంటే ఈ ఇక్కడ గవర్నెన్స్ ఫెయిల్ అయింది, శాంతి భద్రతలు కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్ అయినప్పుడు వాళ్ళు ఈ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ని ఉపయోగించి బర్తరఫ్ చేసి కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని నడపడం, రాష్ట్రపతి ప్రభుత్వాన్ని నడపడం అనేది జరుగుతుంది. రెండవది three sixty five article union government చెబుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నడవకపోతే, అంటే యూనియన్ గవర్నమెంట్కి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య క్లాష్ వచ్చి ధిక్కరిస్తే ఆ స్టేట్ ప్రభుత్వం, ఆ గవర్నమెంట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మోడీ ప్రభుత్వాన్ని ధిక్కరించి వాళ్ళు చెప్పిన దాన్ని ఏది అమలు చేయడు, మా ఇష్టం అన్నట్టుగా బిహేవ్ చేస్తే అప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ ఆర్టికల్ను ఉపయోగించి రాష్ట్రపతి పాలన పెట్టచ్చు. అయితే రాష్ట్రపతి పాలన పెడితే మాత్రం విత్ ఇన్ టూ మంత్స్ లోపల పార్లమెంట్ ఆమోదం ఉండాలి, నామినల్ మెజారిటీతో పార్లమెంట్ ఆమోదం అయితే ఉండాలి. అయితే రాష్ట్రపతి పాలన at a time six months మాత్రం పెట్టాలి. మళ్ళీ ప్రత్యేకంగా పార్లమెంట్ ఒప్పుకుంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి త్రీ ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేయొచ్చు. సో ఈ రకంగా ఇప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టే వైపుగా వెళ్తున్నట్టుగా కనబడుతుంది. ఎందుకు కనబడుతుందంటే రీసెంట్గా హిందూ జాతీయ హిందూ సేన జాతీయ అధ్యక్షుడు విష్ణుగుప్తా అనే వ్యక్తి ఢిల్లీ హైకోర్టులో ముఖ్యమంత్రిని తొలగించండి అని ఒక పిల్లు వేశాడు. అప్పుడు హైకోర్టు దాన్ని కొట్టేసింది ఆ పిల్ని. ఎందుకంటే ముఖ్యమంత్రిని తొలగించే అధికారం కోర్టులకి లేదు, ఏ చట్టం కూడా చెప్పట్లేదు. కాకపోతే మీరు రాష్ట్రపతిని గవర్నర్ జనరల్ని కలవండి అని ఒక స్టే వాళ్ళు ఒక సలహా కూడా పడేశారు. దాంతో సక్సేనా ఆయన గవర్నర్ జనరల్, సో ఆయన అంటే lieutenant governor, sorry governor general మనకి బ్రిటిష్ పీరియడ్లో ఉన్నారు, ఈయన లెఫ్టినెంట్ గవర్నర్ అంటారు. మామూలుగా మనకి ఎలా గవర్నర్ ఉంటారో అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ అంటారు. ఈ వికే సక్సేనా ఆయన ఆల్రెడీ విమర్శలు చేయడం మొదలుపెట్టాడు ఆపు మీద. ఆ ముఖ్యంగా ఆరోగ్య రంగం వెంటిలేటర్ మీద ఉంది, హాస్పిటల్లో కాటన్ కూడా దొరకట్లేదు, సో ఇక్కడ ఘోరమైన పరిస్థితులు నెలకొన్నాయని ఆయన విమర్శలు చేస్తున్నారు. ఆల్రెడీ ఈయన పర్సనల్ ప్రైవేట్ సెక్రటరీ బిభవ్ కుమార్, ఈ బిభవ్ కుమార్ని కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్ సస్పెండ్ చేసింది. అంటే మెల్లమెల్లగా వాళ్ళు నిప్పు పొగబెట్టడం అనేది స్టార్ట్ చేశారు ఈ గవర్నమెంట్కి. సో ఇప్పుడు ఏమన్నా బర్తరఫ్ చేస్తారా? ఎందుకంటే ప్రజల్లో కూడా మెల్లమెల్లగా ఆప్ మీద వ్యతిరేకత పెరుగుతుంది. ఆయన ముఖ్యమంత్రిగా జైల్లో ఫంక్షన్ కాలేడు, ముఖ్యమంత్రిగా ఎవరిని పెట్టట్లేదు, మా సమస్యలు ఎవరు పరిష్కరిస్తారనేది ప్రజల్లో కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఆపుకు కూడా ఉంటుంది కొనసాగిస్తే.